మన చామంతులు చూడండి ఒకసారి, మంచిగా ఇచ్చుకుంటున్నాయి ఇప్పుడే. కాకపోతే నేను అనుకున్న కలర్స్ అయితే రాలేదండి. అన్నీ ఇంకా కొన్ని ఉన్నాయి ఇప్పటానికి, అన్నీ ఇప్పలేదు. కాకపోతే చిట్టి చామంతులు ఎక్కువైపోయినాయండి అన్నీ. ఇంకా కొన్ని మొక్కలైతే ఇప్పలేదు, అవి ఏ కలర్స్ వస్తాయో చూడాలి. ఇవైనా ఎల్లో వస్తే బాగుండేవి, చిట్టి కనుక చిట్టి చేమంతులైనా అన్నీ వైటే ఉన్నాయి. మరి చూడండి మొత్తం ఇక్కడ కొంచెం మనం మజ్జిగ స్ప్రే చేసా కొంచెం తిప్పుకుందండి. Hi hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు వీడియో ఏంటంటే చాలానే టమాటాలు అయితే చాలానే ఉన్నాయండి. వంకాయలు, టమాటాలు, కొన్ని క్యాలీఫ్లవరు, రెండు పొట్లకాయలు అవి ఉన్నాయి. హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి టమాటాలు మొత్తం చాలా వరకు పండిపోయినాయండి. ఇంకా చెట్లకేమో రోగం వచ్చేసింది బాగా. పైన చివర్లు ఇప్పుడు వచ్చే చివర్లు మాత్రం కొంచెం మంచిగానే ఉన్నాయండి. కింద స్టార్టింగ్ నుంచి స్టార్ట్ అయిన కొమ్మలు అవి ఎదిగిపోయినాయి కదా, అంది అవి అయితే ఎండిపోయినాయి బాగా. ఇప్పుడు పైకి వచ్చాక చివర్లు మళ్ళీ కొంచెం ఇగుర్లు వస్తున్నాయి. మనం చలికాలం మనం ఎట్లా కొంచెం పెరుగు తగ్గించినాం, పాపం ఈ చెట్లకు ఉపయోగపడుతుంది బాగా. పెరుగు పోసి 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 అంతా కొట్టి వాటికి స్ప్రే చేసి మొదట్లలో పోసి, కానీ ఎంత పోసినా అవేమీ నిగనిగలాడుతా రావట్లే. పెరుగు దాగి కూడా సప్పుడు కాకుండా పడుకుంటున్నాయి. రోగాన్ని ఏమాత్రం రిమూవ్ చేసుకోలేకపోతుంది. మొత్తం చెట్లన్నీ కొట్టి కొట్టి తెల్ల తెల్లంగా ఆకులంతా పిచ్చి పిచ్చిగా అవుతున్నాయి. కానీ ఎందుకో ఆ నల్లపేను అవి మాత్రం కంట్రోల్ అవ్వట్లేదు బాగా. ఇదిగోండి కోతులు లాగేసి కింద పడేసినాయి, అవి బయటికి రాలేదు. చెయ్యి పెట్టి ఇలా కోస్తాయి కానీ కాయ బయటికి పోలేదు. హోల్స్ తక్కువ ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి కదా. ఇటు సైడు ఒక సైడ్ అయితే పోతాయి అందుతాయి. ఆ పక్క నేను అసలు వేయలేదులేండి చెట్లు, ఏ పూల చెట్లు పుదీనా లాంటివి పెట్టేసా పక్కన. టమాటాలు అయితే కొంచెం చాలానే ఉన్నాయండి. కొంచెం దూర దూరగా ఉన్నాయి కూడా కోసేస్తే అవి ఇంట్లో పెడితే మనకి తొందరగా పండిపోతాయి. అట్లే ఉంచామనుకోండి, చెట్లకే ఉంచితే మిగతా కాయలు తొందరగా పండవు, ఎనర్జీ మొత్తం వీటికే లాగేసుకుంటుంది కదా. అందుకని కోస్తే మొక్కకు కూడా బలం సరిపోతుంది. అప్పుడు మళ్ళీ కొత్త చిగురులు ఏమన్నా వచ్చినా వాటికి మళ్ళీ ఫ్లవర్స్ రావటానికి యూజ్ అవుతుంది. ఈ ఎట్ట కట్టినా పడిపోతూనే ఉంటాయండి టమాటా చెట్లు, అసలు కుదురుగుండనే ఉండవు. అటు ఏందో తీగలు తీగలుగా వెళ్ళిపోతుంది. ఒక్కొక్క చెట్టు అయితే మరీ బాగా ఎదిగిపోతుంది. ఈ వర్షాకాలం అప్పుడు వేసిన చెట్లు బాగా తొందరగా ఎదిగిపోతాయండి పైకి, ఆ వాటర్కే ఎదిగిపోతాయి బాగా. ఇప్పుడు అంతగానంగా ఎదగవు, స్లో. అసలే ఇప్పుడు మబ్బు ఉంటుంది, కొంచెం చెట్లు మబ్బుగా ఉంటాయి.
అసలు టమాటాలు ఈ కాలం బాగా రావాలండి, ఎందుకో మరి ఇంత రోగాల వల్ల ఇదవుతున్నాయేమో కానీ బో పిచ్చి టమాటాలు వస్తాయి అసలు. ఇదిగోండి ఇక్కడ క్యాలీఫ్లవర్ ఉన్నాయి, ఎందుకు ఇవి కూడా అంత పెద్ద హెల్దీగా రావట్లేదు. ఇక కోసి ఉన్న కాడికి కోసేస్తున్నానండి. మూడు పూలు ఉన్నాయి, మూడు పూలు కోసేస్తే చెట్లు పీకేసేస్తాయిగా. పీకితే మళ్ళా కదిలించి కొంచెం ఎరువు వేస్తే ఇంకేమన్నా వేసుకోవచ్చు. ఎదగట్లే ఎన్ని రోజులు ఉంచినా వేస్ట్, అందులో ఉంచి కుండీ వేస్ట్. టమాటాలు అయితే ఉన్నాయి, ఇక్కడ వంకాయలు ఉన్నాయి కొన్ని, పాత మొక్కలకు కొన్ని కొత్త మొక్కలకు కొన్ని ఉన్నాయండి అక్కడక్కడ. కాకపోతే బాగానే వచ్చినాయి ఈసారి. కాకపోతే ఎక్కువ మొక్కలు ఉన్నాయి కదా, దానికి రెండు దానికి రెండు బాగానే వస్తున్నాయిలేండి, సరిపోను. కొత్త మొక్కలు వంకాయలు ఏమి విత్తనమో కానివ్వండి సన్నగా బారుగా భలేగా ఉన్నాయి అసలు. కాకపోతే ఎక్కువ ఎక్కువ రావట్లా చెట్లకి. ఏ చెట్టు మీద చూసినా మజ్జిగ ద్రావణమేనండి మన మొక్కల నిండా. నల్లపేను మన మొక్కలకే కాదండి, పొలాలలో కూడా అంతే ఉందంట. మా సార్ అంటున్నారు చేలో పెసర చేను దున్నించమని చెప్తున్నారు పొద్దున. అది ఎంత నల్లపేను వచ్చి అసలు కంట్రోల్ అవ్వేటట్లేదంట కెమికల్స్కి. మిరపతోటలకే కంట్రోల్ అవ్వట్లేదు, మనం ఇంకెక్కడ పెసర చేను ఎక్కడ కంట్రోల్ అయితే దున్నేసేయమని చెప్తున్నారు. వామ్మో అంత ఉందంట అసలు ఈ సంవత్సరం. మరి మా ఏరియాలోనేమో అందరికీ బాగానే అనిపిస్తున్నాయి మొక్కలు, మరి మా మొక్కలే ఇలాగైనాయి ఎందుకు ఈ సంవత్సరం. మా ఏరియాలో వాతావరణం ఎలాగుందేమో. బాగా చల్లాక కొంచెం చూడాలి, ఇంకా తిప్పుకుంటాయో అలాగే అయిపోతే కొన్ని రోజులు చూసి పీకేస్తాను. నాకు అన్ని రోజులు అట్లా ఉంచాలంటే మనకి ప్లేస్ తక్కువ కదా, ఇక వాటినే చూసుకుంటా ఉంటే ఏమన్నా మిగతా ఏమైనా పెట్టుకోవచ్చుగా, ఏమన్నా మనకు ఉపయోగపడి. బయట పెట్టడానికి ఉంటే తర్వాత అవే తిప్పుకుంటామని పెట్టవచ్చు అండి. బయట ఏమో నీవాయి మరి ఇంక అన్నీ లోపలే అంటే వాటి నుంచితే అట్లే మనకి ఇక వేరే వాటికి పెట్టుకోవటానికి ఉండదు. బెండకాయ చెట్లు చూడండి అసలు ఎల్లిబూడిదైతే నీ ఇది మజ్జిగ అయితే చెట్లు కనపడకుండా అయిపోతున్నాయి. ఇక రోజు ఇటు రోజు పోస్తానే ఉన్నానండి, పుల్ల మజ్జిగ అన్నా లేకపోతే యాష్ అన్నా. నీమ్ ఆయిల్ కూడా బంద్ చేసా, ఎందుకు తగ్గని కాడికి ఊరికి అది పోయి అది బట్టి కొట్టి చేతుల నొప్పులు తప్పితే ఏం యూజ్ లేదనిపించింది. అందుకే ఇక దీంతోటే రిమూవ్ చేయాలి, యాష్ తోటను పుల్ల మజ్జిగతోటే, పచ్చిమిర్చి ఇంగువ. మొదళ్ళకు మొదళ్ళకు బాగానే వస్తున్నాయిలేండి బెండకాయలు.
వీటికి కొంచెం తగ్గబట్టి అవి అయినా కొంచెం వస్తున్నాయండి, లేకపోతే అవి కూడా రావు, ముడుసుకుపోతాయి. వంకాయ చూడండి, చిన్న చెట్టు ఎంత బాగా వచ్చినాయో, బారుగా సన్నగా బారుగా ఉంది. ఒక బెండకాయ ఉంది. పోయిన సంవత్సరం బాగా వచ్చినాయి కండి, వచ్చి కోసినప్పుడల్లా ఎవరికో ఒకళ్ళకో ఇద్దరికో ఇస్తుండే. ఇది సిటీ కాదు కదా, పల్లెటూరులో, పల్లెటూరు అంటే హెడ్ క్వార్టర్ కదా, మండల హెడ్ క్వార్టర్. అంతా ఎక్కువ మన రిలేటివ్స్ వాళ్ళు ఉంటారు కదా దగ్గరలో దగ్గరలోనే, ఇంకా అడుగుతూనే ఉంటారు అనమాట. పోయినసారి ఇచ్చాం కదా, టేస్ట్ తెలుస్తుంది కదా. ఈ సంవత్సరం ఏమో అసలు ఎవరికి ఇవ్వాలన్నా కూడా కొంచెం కొంచెం వస్తున్నాయి, ఎటు అవ్వట్లేదు ఇవ్వటానికి కూడా. మాకేంటి తర్వాత కూరగాయలు అంటే వీడియోలు చూసిన వాళ్ళు అడగర్లే కానీ చూడని వాళ్ళు ఉంటారు కదా పెద్దోళ్ళు, వాళ్ళు అడుగుతారు ఏంటమ్మా పంపించట్లేదు, ఏం లేవు, ఏంది మాకు ఈ సంవత్సరం కూరగాయలు ఏం రావట్లేదని. వస్తే మనం మాత్రం ఏం చేసుకుంటామండి, అందరికీ పండించుకోలేరు కదా. పండించుకోవటం ఒకటను, ఇది ఇంత గ్రిల్స్ ఇవన్నీ పెట్టి ఇంత బందోబస్తు చేయటం అందరికీ కుదరదు కదా. ప్లేస్ ఉండాలి, కింద ఎక్కగలగాలి, పైకి చేయగలగాలి కదా. ఇంకా మనం పండి ఎట్టాగో పండిస్తున్నాం, అలా వాళ్ళకి ఇస్తే టేస్ట్ తెలుస్తుంది. కానీ ఇప్పుడేమో మన దగ్గర లేవు. పొట్లకాయలు కూడా చూడండి, ఈ ఆకులు అంతా షేడ్ అయిపోయేసరికి కాయలు కూడా హెల్తీగా రావండి. ఆకులు గ్రీనరీగా ఉంటేనే మనకి కాయ మొద పిందె స్టార్ట్ అయ్యిందంటే వారం రోజుల్లోనే మనం కాయ కోస్తేనే ఆ కాయ బాగుంటుంది. ఎక్కువ రోజులు అట్టే ఉంచితే అది ఎండిపోయి నీరుకపోతుంది, విత్తనం తయారవుతుంది. రెండు అయితే వచ్చినాయండి, కానీ అంతే మంచిగా మనం మంచిగా ఉన్నాయి మంచిగా లేనివి కూడా చూపించాలండి, అప్పుడే తెలుస్తుంది. ఓ బాగున్నాయే చూపించి బాగున్న చెట్లే చూపిస్తే అది ఏమి అంత తేలిగ్గా ఏమి ఉండదండి. చూసేవాళ్ళు కూడా అమ్మో బాగానే ఉంటున్నాయి బాగానే కాస్తున్నాయి కదా అని వాళ్ళు కూడా పాపం తొందరపడి స్టార్ట్ చేశారనుకో తర్వాత ఇబ్బంది పడతారు. చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి, ఊరికే కాయవు. వాతావరణం అన్నీ సహకరించాలి. ఊరికే మట్టి కుండీలో పెట్టి ఇంత మట్టి వేసి చెట్టు పెడితే కాస్తాయి అనుకోవటం భ్రమ. కాస్తాయి ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి మాత్రం అసలు మీరు ఏది చేసినా కాయవు, చాలా కష్టం ఉంటుంది.
విజయ పైకి ఎక్కి కోసిందండి చిక్కుడుకాయలు కొన్ని పైన ఉంటే, ఇంకా చూపించలేదులే కానీ లెంత్ అయిద్దని. ఇంతేనండి. Thank you. వంకాయలు, టమాటాలు, కాలీఫ్లవరు, చిక్కుడుకాయలు కొనండి. Thank you thank you for watching.